ఒక గుడిని ఆరు నెలలుగా పూజలు ప్రసాదాలు లేకుండా అలా ఎలా మూసేస్తారో? ఎందుకంటే గాలి కూడా చేరలేని చోటికి ఆయుధం లేని ఓ మనిషి వస్తాడో, చిరంజీవుడైన ఆంజనేయుడు వస్తాడనే నమ్మకం. సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే ఇక్కడ భక్తులకు ప్రవేశం ఉంటది. తర్వాత చూద్దామన్నా సరే గుడి కూడా కనిపించినంత స్థాయిలో మంచుతో కప్పబడి ఉంటది. అయినా సరే ఆంజనేయుడితో ప్రతిరోజు ప్రసాదం పెట్టించుకోగలిగిన బద్రీనాథుడు నారాయణుడు. కేదార్నాథ్ నుండి కిందకు వచ్చిన తర్వాత సోన్ ప్రయాగ్ నుండి ఒక కిలోమీటర్ రుద్రప్రయాగ్ నడిచి వెళ్తే అక్కడ చాలా వెహికల్స్ ఉంటాయి. అక్కడ ఉన్న ఏదో బులేరోకి బాబాయ్ అని ఐదు వందలు చేతిలో పెడితే పది మంది ఎక్కిన తర్వాత బద్రీనాథ్కి బది వెళ్తాడు. ఈ రోడ్లన్నీ చాలా అందంగా అట్ the same time చాలా భయంకరంగా ఉంటాయి. నారాయణుడు నడిపించాల్సిందే.
హోలేసా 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 హోలే హోలేసా.
అలా బద్రీనాథుడిని చూడాలనే హర్షంతో వర్షంలో కూడా ముందుకు వచ్చేసాం. మరి అక్కడ ఏ టైంకి బయలుదేరినా ఇక్కడికి వచ్చేసరికి అర్ధరాత్రి అయింది. మనం ఎలాగో పొద్దున్నే మూడింటికి దర్శనానికి వెళ్ళాలి కాబట్టి బద్రీనాథ్లో మూడు వందలు ఇస్తే ఇలాంటి హాల్లో బెడ్ బ్లాంకెట్ వేసేస్తాడో పడుకోవడమే. ఇవన్నీ హిమాలయాలు కాబట్టి ఇక్కడ నీటిలో కూడా చేప గడ్డగట్టే అంత చలి ఉంది. మనల్ని బొలెరోలు దింపిన దగ్గర నుండి బద్రీనాథ్ గుడి ఒక కిలోమీటరే ఉంటది. చిమ్మ చీకట్లో గడ్డగట్టిచ్చేంత చలిలో రూట్ మ్యాప్ చూసుకుంటా నమో నారాయణాయ అనుకుంటా నడవడమే.
ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు, ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు.
నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది మీదొట్టు, మన సీతారామస్వామికి మంచి ఘడి రాబోతున్నట్టు.
అలా గుడికి నడుస్తా ఉంటే గుడికి దగ్గరలో తప్తకుండా అనే ఒక ప్లేస్ ఉంటది. ఇంత గడ్డగట్టించేంత చలిలో కూడా అక్కడ పొగలు కక్కేంత వేడి నీళ్ళు వస్తా ఉంటాయి. అది కూడా చాలా నేచురల్ గా. నువ్వు అలిగినా అలగపోయినా నీ పక్కనే ఎప్పుడూ ఒక అలకనంద రివర్ నడుస్తూనే ఉంటది.
హోలేసా హోలేసా
హోలేసా ఏటయింది గోదారమ్మ.
హిందువులుగా పుట్టిన ప్రతి ఒక్కడు తన కంఠంలో ప్రాణం ఉండంగా విశ్వంలోనే ఎనిమిదో వైకుంఠంగా పిలువబడి ఈ బద్రీనాథుడిని ఒక్కసారైనా దర్శించుకోవాలి అనుకుంటారు. Badrinath is not just a place, it's a mount of miracle. గడ్డగట్టించేంత చలిలో హిమాలయ పర్వతాల మధ్యలో పొగలు కక్కేంత వేడి నీళ్ళు ఎలా వస్తున్నాయో ఎవరికి తెలియదు. ఎందుకు అంటే ఆలయాలు అద్భుతాలు రెండూ ఒకటే. ఈ తప్తకుండలో స్నానం చేస్తే నీ దగ్గర ఉన్న పాపాలు రోగాలు పోయి భోగాలు వస్తాయి అని చెప్పి ఇక్కడ ఉన్న భక్తులందరూ నమ్ముతారు.
ఏటయింది గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు, ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు.
ఆ పాపాలు బాప వచ్చినావో మహావిశ్వరూపాన్ని ఇక్కడ స్నానం చేసి దర్శనానికి దారెట్టుకోవాలి. ఏ తప్తకుండలో అమ్మాయిలు కూడా స్నానాలు చేసేలాగా ఎవరికి కనపడకుండా వేరువేరుగా గదులు కట్టారు. ఇక్కడ ఒక్కసారి స్నానం చేయగానే కొన్ని వందల ఫోన్లు ఒకేసారి వైబ్రేట్ అవుతున్నట్టు మన మనసంతా వైబ్రేషన్స్ తో నిండిపోద్ది.
మల దుంకులాట దుంకులాట
ఎంకన్నకు పాలు దాపిన పాడావుల ఎగురులాట ఎగురులాట.
ఎగురులాట.
రామునికి సాయం చేసిన ఉడుత పిల్లల ఉరుకులాట.
ఇంకేముంది, అలా మంకీ క్యాప్ వేసుకుని నారాయణ కనిపించవయ్యా అని లైన్ లో నుంచోవడమే. ఈ దర్శనానికి వెళ్ళడానికి ఈ లైన్ లో గంట సేపు పట్టిద్ది. గంట సేపట్లో నీ పక్కన చాలా మంది చాలా రకాల ప్రసాదాలు అమ్మేస్తుంటారు నీకు. అలా ఇక్కడ ప్రసాదం కొనుక్కుని గుళ్ళోకి వెళ్ళి పూజ చేయించుకోవాలి. అలా లైన్ లో నుంచుంటే దూరంగా దేవుడు బద్రీనాథుడు, పక్కనే అందంగా అలకనంద. నువ్వు వీకెండ్ లో ప్రీమియర్ గా పబ్కి వెళ్ళినా సరే ఇంత హై ఫీలింగ్ రాదు. పబ్బులకి వెళ్ళి జబ్బులు తెచ్చుకోవడం చాలా ఈజీ, కానీ దేహమే దైవం అని తెలుసుకోవడం చాలా కష్టం. చిన్నప్పుడు బడి, పెద్ద అయ్యాక గుడి, ఈ రెండింటిని ఎంత కష్టం వచ్చినా ఇష్టంగా వెళ్లాల్సిందే.
जगज्जालपालं खचत्कण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। सदाम्बोधिवासं गलत्पुष्पहासं जगत्सन्।
ఇక్కడ యుగాలు ఎన్ని పుట్టినా ముగించేది మాత్రం ఆయనే. ప్రతి యుగంలోనూ మనిషిగా పుట్టిన ఓ మహా ఋషి, ఆ యావత్ విశ్వాన్నే రూపంగా మలుచుకున్న విశ్వరూపి. ఓపిక ఉన్నంత వరకు, ఊపిరి ఉన్నంత వరకు మా నోట్లో ఒక్కటే నామం, ఓం నమో నారాయణాయం. అదండి మరి ఈ బద్రీనాథుడి వింతలో విశేషాలు. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. అదే చేత్తో లైక్, షేరు, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.